అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. Welcome to my channel Raji Kalyan nine four double eight. పూజ అయితే పొద్దున్నే చేసేసాము. ప్రసాదం కింద పులిహార పానకం చేశాను. అవి పానకం ఎలా తయారు చేసుకోవాలనేది ఒక్కసారి వీడియోలో చూపిద్దామనిపించింది మీకు, అందుకని వీడియో చేశాను. మనకి బెల్లం పానకం తాగితే శ్రీరామ రక్ష మన ఆరోగ్యానికి. బెల్లం పానకం మనం రోజు కూడా తీసుకోవచ్చు. ఎంటీ స్టమక్తో బెల్లం పానకం తాగితే మనం వెయిట్ లాస్ కూడా అవుతాము. బెల్లం వల్ల మనకి చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఈ బెల్లం తినడం, బెల్లం పానకం తాగటం వల్ల మనకి మలబద్ధ సమస్య ఉన్నా కూడా పోతుంది. దీంట్లో ఐరన్ ఎక్కువ లభిస్తుంది. మనం బెల్లం పానకం రోజు మార్నింగ్ పూట తీసుకుంటే చాలా మంచిది. వెయిట్ లాస్కి చాలా ఉపయోగపడుతుంది. మీరు కూడా తప్పక ట్రై చేయండి. బెల్లం పానకం ఎలా తయారు చేసుకోవాలంటే ముందుగా బెల్లంని తురిమేసుకోవాలి. తురిమేసుకుని మనం ఒక గ్లాస్కి గ్లాస్ వాటర్లో బెల్లం వేసేసి ఇలాగ తిప్పుతూ ఉంటే ఒక ఫైవ్ మినిట్స్లో కరిగిపోతుంది అది. ఈలోపు మనం అమ్మం దస్తా తీసుకుని దాంట్లోనే మిరియాలు యాలకులు వేసి బాగా మెత్తగా క్రష్ చేసేసేసేయండి. బాగా దంచేసేసి ఈ బెల్లం పానకం ఈలోపు కరిగిపోతుంది కదా, దాంట్లో వేసి మిక్స్ చేసేసేసేయండి. బాగా మిక్స్ చేసేసి కొన్ని తులసాకులు వేసుకున్నారంటే బాగుంటుంది ఫ్లేవరు. తులసాకులు వేసేసి బాగా మిక్స్ చేసేసుకోండి. బెల్లం పానకం రెడీ అయిపోతుంది. మనం ఇది శ్రీరామనవమికి స్పెషల్గా చేస్తాం పానకం శ్రీరామనవమికి. లేదంటే మనం రోజు కూడా తీసుకోవచ్చు. ఇలాగా చేసుకుని రోజు తీసుకున్నా కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది ఈ ఎండాకాలం. మీరు కూడా తప్పక ట్రై చేయండి. Please like, subscribe my channel.